హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఫ్యాషన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తున్నాను. అది కూడా స్టిక్తో, ఈ స్టిక్తో. ఇది ఏంటనుకున్నారు, మనం తడిగుడ్డు పెట్టుకుంటాం కదా, ఆ కర్ర మాట. దీనికి ఇలా ఉంది లింకు, దీంట్లో ఇలా తగిలించి ఇలా అంటే వచ్చేస్తుంది అన్నమాట. ఇంతకుముందు కోసాను, అది ఇరిగిపోయింది. ఇలా కోసుకోవటానికి సెట్ చేశాను అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను, కోసిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఎన్ని పళ్ళు అయ్యాయి, కౌంట్ చేద్దాం. 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 ఉన్నాయి. నేను ఒక 10 పళ్ళు అయితే ఈ మధ్యని వచ్చిన చుట్టాలకి ఇస్తున్నాను. అది లోపల ఎలా ఉంటుంది ఏంటి అని అడుగుతున్నారు, అందుకని ఇచ్చాను అనమాట, చూడండి అని. ఇప్పుడు నేను ఇవి మీకు కట్ చేసి చూపిస్తాను. చాలామంది ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో వేసుకుంటున్నారు, చాలామంది తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, అందుకోసం కోసి చూపిస్తాను. ఇవి ఏంటంటే నర్సరీలో దొరుకుతున్నాయి మొక్కలు. అలాగే ఇప్పుడు వీటి గింజలు తీసి మనం వేసుకున్నా కూడా మొక్కలు వస్తున్నాయి. ఇంతకుముందు నేను విత్తనాలతో వేసిన మొక్కలు మీకు చూపించాను కదా, అవి కూడా విత్తనాలతో వేసిన మొక్కలు కూడా కాస్తున్నాయి. మీకు అందుబాటులో మొక్కలు ఉంటే వేసుకోండి. సమ్మర్లో పాదు బాగా వస్తుంది, సమ్మర్లో చల్లగా ఉంటుంది. ఇలా పందిరేసి ఎక్కించుకుంటే మనకు పళ్ళు కూడా ఉపయోగం, రెండు విధాల ఉపయోగం. లేదు నర్సరీలోకి వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వట్లేదు, దొరకలేదు అనుకున్నప్పుడు ఇలా ఎవరైనా పండించిన వాళ్ళ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర పండు తెచ్చుకుని వేసుకున్నా కూడా, విత్తనాలు వేసుకున్నా కూడా మొక్కలు వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు కోసి చూపిస్తాను.
చూడండి, ఇవి పాదుకుండగా ఎంత అందంగా ఉన్నాయో, పాల వెల్లులాగా అనిపిస్తుంది నాకైతే. భలే ఉన్నాయి చూడటానికి అందంగా. పాదు కూడా చాలా గ్రీన్గా పందిరి నిండా అల్లుకుని భలేగా ఉంటుంది. చూడండి, ఇదిగో ఇలా దీనికి లింక్ ఉంది, ఆ లింక్కి తగిలించి లాగితే వచ్చేస్తాయి అన్నమాట. నేను మొత్తం అన్నీ కోసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఓ చేత్తో వీడియో తీసి ఓ చేత్తో కోస్తా ఉంటే అది కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. కానీ ఇది రెండోసారి అన్నమాట. ఫస్ట్ కాసిని కోసేసుకున్నాం కదా, అప్పుడు చూపించానో లేదో గుర్తులేదు. ఈ రెండోసారి కాసినాయి అన్నమాట. ఇవి ఫస్ట్ టైం కాసినవి బాగా కొంచెం పెద్ద సైజు వచ్చాయి, ఇవి కొంచెం చిన్న సైజు తగ్గింది, చిన్నగా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని అయితే పాదుకుండగానే ముగ్గిపోయినవి అయితే చాలా తియ్యగా ఉన్నాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయి కోసాను కదా, అవి అయితే కొంచెం పులుపు కొంచెం తీపి రెండు కలిపి ఉన్నాయన్నమాట. ఎలా అయితే మొత్తం మీద మన గార్డెన్లో ఫ్యాషన్ ఫ్రూట్ కాయించేసాం.
ఇది పంచదార వేసి జ్యూస్ కలిపి ఇచ్చాను పిల్లలకి ఒకసారి, ఒక 15 కాయలు ముందు కోసినవి. కొన్ని అయితే అలా కోసుకొని తిన్నారు గింజలు. వీటి గింజలు తినొచ్చా తినకూడదో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. గింజలు తింటున్నారు, బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. నేను ఒక చేత్తో కొయ్యలేకపోతున్నాను, కోసి చూపిస్తాను మీకు. ఇదిగో లోపల ఇలా ఉంటాయి అన్నమాట గింజలు. ఇలా తింటే నచ్చితే తినేయొచ్చు ఇలానే. నాకైతే ఇలా తినడమే నచ్చింది. జ్యూస్ తాగితే నాకు కొంచెం పులుపు పడదన్నమాట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము. పులుపు గ్యాస్ట్రిక్ లేదు, అందుకు పులుపు పడదు చిన్నప్పటి నుంచి. అందుకే జ్యూస్ కన్నా నాకు ఇలా తింటే ఏం తేడా చేయట్లేదు, ఇలా తింటే నాకు నచ్చింది బాగా. లేదు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు అంటే జ్యూస్ కలుపుకొని తాగొచ్చు చక్కగా. పంచదార వేసి కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం పంచదార వేసి కలుపుకొని దాని మీద ఐస్ క్రీమ్ వేసుకొని తాగుతారంట ఎవరో అన్నారు. అలా తాగొచ్చో లేదో నాకైతే తెలీదు. నేనైతే కొంచెం పంచదార వేసి కలిపేసి ఇచ్చాను పిల్లలకి. ఐస్ వాటర్ వేసి ఇస్తే కూల్ కూల్గా ఉంది, వాళ్ళు బాగుంది బాగుందని పుచ్చేసుకున్నారు. మేమైతే పంచదార లేకుండానే పుచ్చుకున్నాం. ఇది మాట. ఇలాగా గరిటతో స్పూన్తో గిలకొట్టి తర్వాత ఇలా ఐస్ వాటర్ వేసి మొత్తం ఇలా షేక్ చేసిన తర్వాత ఫిల్టర్ చేసాను. చూడండి ఎల్లోగా ఎంత బాగా మంచి కలర్ వచ్చింది కదా. అసలు మన కలర్ కలుపుకోకుండానే ఎంత మంచి కలర్ వచ్చింది, అసలు ఎంత బాగుందో చూడండి. నేను వాటర్లో వేసుకుంటున్నాను, సగం ఐస్ వాటర్లోని గ్లాసులో ఐస్ వాటర్ వేసి అందులో వేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో.
చూసారా, ఇలా కూడా తినొచ్చు, కొంచెం పుల్ల పుల్లగా. ఈ పండు కొంచెం పులుపు ఉంది, చాలా తీయగా ఉంది. నచ్చితే పంచదార వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నేను పంచదార వేయలేదు దీంట్లో, ఇలా కూడా తాగేయచ్చు. ఐస్ వాటర్ వేసుకుంటే పులుపు తెలియలేదు, పుల్లగానే ఉంటుంది. నీకు ఇలా జ్యూస్ తాగే కంట ఇలా తింటేనే చాలా తీయగా ఉంది. స్పూన్ తెచ్చుకోవడం మర్చిపోయాను. జ్యూస్ కొంచెం పుల్లగా ఉంది, చిన్నపిల్లలకైతే పంచదార కలిపి ఇవ్వచ్చు. జ్యూస్ కన్నా ఇలా పిక్కలు తింటే టేస్ట్ చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీతీగా. ఈ డిప్పలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. కార్తీక మాసంలోని అరటి జోరుల్లోని దీపాలు పెట్టి వదులుకుంటాం కదా, అలాంటి దానికైతే మంచిగా పనికొస్తుంది. వెళ్ళిపోయింది అటు. జ్యూస్ చాలా బాగుంది. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, మీకు కనిపిస్తున్నాయా? మన షార్ట్ వీడియో పెట్టాను కదా. ఓకే, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.